స్నేహితులారా, స్పిరిచువల్ పర్స్పెక్టివ్స్కి స్వాగతం. మనం బైబిల్లోని మహిమాన్వితమైన సత్యాలను సరళమైన రీతిలో మరియు ఆలోచింపజేసే విధంగా నేర్చుకుంటున్నాం. ఈరోజు మనం అద్భుతమైన విషయాన్ని పరిశీలించబోతున్నాం. ప్రత్యక్ష గుడారం మోషే నిర్మించిన దేవుని నివాసం. ప్రత్యక్ష గుడారం అంటే కేవలం ఒక పాత గుడారం కాదు. ఇది గాఢమైన ఆధ్యాత్మిక అర్థాలను కలిగిన దేవుని ప్రణాళికకు సంకేతం. దేవుడు మన కోసం కలిగి ఉన్న ప్రేమను తెలియజేసే వాటిలో ఒకటి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ప్రత్యక్ష గుడారం అంటే ఏమిటి? ప్రత్యక్ష గుడారం అనేది ఇస్రాయేలీలు అరణ్యంలో ఉన్నప్పుడు వారు నిర్మించిన ఒక మొబైల్ దేవాలయం. ఇది దేవుని ఆలోచన. ఇది మోసేకు సీనాయి పర్వతంపై వెల్లడి అయింది. నిర్గమకాండం 25వ అధ్యాయం 8వ వచనంలో దేవుడు మోషేతో ఇలా అన్నాడు, వారు నాకు సన్నిధిని నిర్మించుదురు, అప్పుడు నేను వారి మధ్య నివసింతును. ఇది సాధారణ గుడారం కాదు. ఇది పరలోకాన్ని భూమితో కలిపే స్థలం. దేవుడు తన ప్రజల మధ్య కనిపించే రూపంలో నివసించటానికి ఇది ఒక సూచన. ప్రత్యక్ష గుడారం గురించి ఆసక్తికరమైన విషయాలు. ఆకాశం నుండి వచ్చిన నమూనా. ప్రత్యక్ష గుడారం డిజైన్ ఏదో సాధారణంగా ఆషిమాషిగా ఇవ్వబడినది కాదు. దేవుడు మోషేకు ప్రతి అంశం గురించి ఖచ్చితమైన ఆదేశాలను ఇచ్చాడు. పండితుల ప్రకారం ఇది పరలోక దేవాలయానికి ప్రతిరూపం. హెబ్రీయులు 8వ అధ్యాయం 5వ వచనం ప్రకారం ప్రత్యక్ష గుడారం పరలోక పవిత్ర స్థలానికి ఛాయగా ఉంది. ప్రతి వివరంలో దాగి ఉన్న అర్థాలు. ఈ ప్రత్యక్ష గుడారంలో కనిపించే బంగారం, వెండి, రాగి నిగూఢ అర్థాల్ని కలిగి ఉన్నాయి. బంగారం దేవుని మహిమకు సూచనగా, వెండి
విమోచనం.
అలాగే రాగి తీర్పుకు సూచనగా ఉంది. నీలం, ఊదా, ఎరుపు రంగు. నీలం ఆకాశాన్ని, ఊదా రంగు రాజసాన్ని, ఎరుపు త్యాగాన్ని సూచిస్తున్నాయి. అలాగే నిబంధన మందసం. అతి పరిశుద్ధ స్థలంలో ఉంచిన ఈ నిబంధన మందసం భూమిపై దేవుని సింహాసనాన్ని సూచిస్తుంది. ప్రత్యక్ష గుడారం మూడు భాగాలుగా విభజించబడింది. 1 బాహ్య ప్రాంగణం, 2 పవిత్ర స్థలం, 3 అతి పరిశుద్ధ స్థలం. బాహ్య ప్రాంగణం బలులు అర్పించే స్థలం, శుద్ధి మరియు సిద్ధపాటును సూచిస్తుంది. పవిత్ర స్థలం యాజకులు ధూపం వేయటం, దీపాలను వెలిగించటం వంటి పనులు చేసే స్థలం. అలాగే అతి పరిశుద్ధ స్థలం ఇది అంతర్గత గదిని కలిగి దేవుని నిబంధన మందసం ఉంచిన చోటు. ఇందులో ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారి మాత్రమే ప్రవేశిస్తాడు. ఇది మొబైల్ స్థలం. ప్రత్యక్ష గుడారం ఎక్కడికైనా తీసుకువెళ్లే విధంగా రూపొందించబడింది. ఇశ్రాయేలీయులు అరణ్యంలో ఉన్నప్పుడు దీన్ని తరలించటం కొంత శ్రమతో కూడుకున్న పనిగా ఉండేది.
దేవుని ఉనికి. ప్రత్యక్ష గుడారంపై రోజు పగలు మేఘస్తంభం మరియు రాత్రి అగ్నిస్తంభం ఉండేది. ఇది దేవుడు వారితో ఉన్నాడని తెలియజేసేది. పండితుల వివరణలు. దేవునికి దగ్గరగా ఉండే ఆకాంక్ష. ప్రత్యక్ష గుడారం ద్వారా దేవుడు తన ప్రజల మధ్య ఉండాలనుకుంటున్నట్లు కనబడుతుంది. ఇతర జాతుల దేవతల కంటే ఇశ్రాయేలీల దేవుడు వ్యక్తిగతమైన దేవుడు. ఆరాధనకు నమూనా. ప్రత్యక్ష గుడారం మనము దేవునికి దగ్గరగా ఎలా రావాలో నేర్పుతుంది. బలుల ద్వారా శుద్ధి, బాహ్య ప్రాంగణం, సహవాసం మరియు ఆరాధన, పవిత్ర స్థలం, దేవునికి సమీపం, అతి పరిశుద్ధ స్థలం. యేసుకి సూచన. ప్రత్యక్ష గుడారంలో ప్రతి విషయం యేసును సూచిస్తుంది. ద్వారం. ప్రత్యక్ష గుడారంకు ఒక్క ద్వారం మాత్రమే ఉంది. యేసు ఈ విధంగా అన్నారు, నేనే ద్వారం. బలులు. యేసు లోకపాపాన్ని మోసుకుపోయే గొర్రెపిల్లగా సూచిస్తుంది. తెర. యేసు చనిపోయినప్పుడు దేవాలయంలో తెర చీలింది. ఇది మనకు దేవునికి దగ్గరగా నేరుగా వెళ్ళే మార్గాన్ని చూపిస్తుంది. ప్రత్యక్ష గుడారం మనకు నేర్పే పాఠాలు. దేవుని ప్రేమకు దగ్గరగా. ప్రత్యక్ష గుడారం ద్వారా దేవుడు మన మధ్య నివసించాలనుకుంటున్నట్లు తెలుస్తుంది. ఈరోజు ఆయన మనలో పరిశుద్ధాత్మ రూపంలో నివసిస్తున్నారు. దేవుని దగ్గరకు చేరటానికి వెల. ప్రత్యక్ష గుడారంలో జరిగే బలులు పాపానికి వెల చెల్లించాలని గుర్తు చేస్తున్నాయి. కానీ యేసు మన కోసం ఆ వెలను పూర్తిగా చెల్లించారు. యాజకుల పాత్ర. యాజకులు ప్రతిరోజు ప్రత్యక్ష గుడారంలో సేవ చేసేవారు. ఈరోజు మనం రాజులైన యాజక సమూహంగా పిలువబడ్డాం. దేవునికి సేవ చేయటంలో మరియు ఆయన వెలుగును ప్రతిబింబించటంలో భాగంగా ఈ పాత్రను పోషిస్తున్నాము. ప్రత్యక్ష గుడారం కేవలం పాత నిర్మాణం కాదు. ఇది దేవుని ప్రేమ, పవిత్రత మరియు మనిషి పునరుద్ధరణ ప్రణాళికకు ప్రామాణిక గుర్తు. ఈ ప్రత్యక్ష గుడారం చివరకు యేసును సూచిస్తుంది, దేవుని నివాస స్థానం మరియు మన విమోచన మార్గం. ఈ అద్భుతమైన విషయాలను మాతో కలిసి చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఆసక్తికరంగా అనిపిస్తే మా Spiritual Perspectives ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.